గద్దలగుంట ఓగిరాల వారి వీధిలో వైసీపీ సీనియర్ నాయకులు ఓగిరాల వెంకట్రావు నివాసం వద్ద సిద్ధి బుద్ధి గణపతి స్వామి వారి 9వ వార్షిక మహోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన వినాయక మండపంలో ఓగిరాల వెంకట్రావు కుమార్తె పావని, అల్లుడు వెంకట కార్తీక్ దంపతులు గణపతికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా సిద్ధి బుద్ధి గణపతికి పావని, వెంకట కార్తీక్ దంపతులు కళ్యాణం నిర్వహించారు. ఈ సందర్భంగా గద్దలగుంట ఓగిరాల వారి వీధి స్థానికులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు మెట్టు ఈశ్వరమ్మ, కోడే సుభాషిణి, ఓగిరాల మానస, ఓగిరాల సీత మరియు కాలనీ వాసులు పాల్గొని విజయవంతం చేశారు.
ఈ యొక్క వేదిక వద్ద చేస్తున్నటువంటి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క మండపం దగ్గర గత 9 సంవత్సరాలుగా స్వామివారికి ఎంతో అంగరంగ వైభవంగా స్వామివారి యొక్క నవరాత్రి కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఈరోజు స్వామివారికి 7వ రోజు సందర్భంగా శ్రీ సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి వారికి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం, అలాగే కళ్యాణానికి పాల్గొన్నటువంటి సమస్త 50 మంది భక్తులకు విశేషంగా అన్నదాన కార్యక్రమం జరపబడుతుంది.
అలాగే నవరాత్రుల్లో భాగంగా స్వామివారిని 11వ రోజున భక్తుల సందోహం మధ్య విశేషంగా స్వామివారిని నిమజ్జన కార్యక్రమాన్ని తరలించడం జరుగుతుంది. కావున యావత్ మంది భక్తులు ప్రజలు చేసి స్వామివారిని అలాగే సిద్ధి బుద్ధి సమేత శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారిని
నమస్కారం చేసుకుని గణపతిని ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః. వాసన చూసి వెనక్కి వేసేయండి. బ్రహ్మ భూర్భువస్వరం గట్టిగా గాలి పీల్చి బ్రహ్మ భూర్భువస్వరం శ్రీ పరమేశ్వర మూర్తిస్య పరమేశ్వర ప్రీత్యర్థం.
కుర్చీ ఖాళీగా.
జై గణేష. గత 9 సంవత్సరాల నుంచి ఇక్కడ మేము పెట్టుకుంటున్నాము. అందరం ఇక్కడ ఆడవాళ్ళమే, మగవాళ్ళ ఎంట్రన్స్ ఏమీ లేదు. ఈడ సిద్ధి బుద్ధిని తీసుకొచ్చుకొని కళ్యాణం చేపించుకుంటాం 9వ రోజు, 11వ రోజు. ఇప్పుడు మాళాయ పక్షాలు వచ్చినాయని మేము 7వ రోజే పెట్టుకుంటున్నాము. 7వ రోజే పెట్టుకుంటున్నాము. ఇక్కడ కళ్యాణం చేయించుకునే వాళ్ళు కానీ, బాగలేని వాళ్ళు కానీ, సంతానం లేని వాళ్ళు కానీ వచ్చి స్వామివారికి నమస్కారం చేసుకొని అక్షంతలు వేయించుకుంటే మంచి జరుగుతుందని పేరు వచ్చింది. ఇక్కడ అంతా బాగా జరుగుతుంది. అందరూ ఐకమత్యంగా ఉండి ఈ కార్యక్రమం గట్టెక్కిస్తున్నారు. జై గణేష. కుంటపాలెం ఈ సెంటర్ ఓగిరాల వెంకట్రావు గారి ఇంటి ముందు వాళ్ళని అడిగితే వాళ్ళని పెట్టుకోమన్నారు బొమ్మని. 9 సంవత్సరాల నుంచి ఇక్కడే పెట్టుకుంటున్నాం.
కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి పెద్దకర్త ఈ మెట్టు ఈశ్వరమ్మ, ఆమె ఆధ్వర్యంలో మేము ఆమె కింద మేము అందరం చేస్తున్నాము. 9 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి ఎంతో విజయవంతంగా అందరూ ఇక్కడున్న ప్రజలందరూ దీన్ని సహకరించి ఎంతో ఆనందంగా ఉత్సాహంగా 11వ రోజు అంగరంగ వైభవంగా ఉత్సవంతో సంబరంతో మేళతాళాలతోటి మేమందరం సముద్ర స్నానానికి స్వామిని తీసుకెళ్ళి ఎంతో ఆనందంగా నిమజ్జనం చేసి అందరికి అక్కడ తగు సదుపాయాలు మేము వాళ్ళకి అందించి మేము ఎప్పుడు ఇలాగే ఈ పూజని ఇలాగే చేసుకోవాలని ఆ స్వామికి.